నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. కొనసాగుతున్న మినుముల సేద్యం, సరఫరా పెరిగే అవకాశం. కేంద్ర వ్యవసాయ మరియు రైతు కళ్యాణ మంత్రిత్వ శాఖ వారి కథనం ప్రకారం డిసెంబర్ తొమ్మిది నాటికి దేశంలో మినుము సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే మూడు పాయింట్ నాలుగు ఒకటి లక్షల హెక్టార్ల నుండి తగ్గి రెండు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల హెక్టార్లకు చేరింది. కాగా తెలంగాణలో గత ఏడాది పంతొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు ఎకరాల నుండి ఇరవై ఆరు ఆరు వందల అరవై ఐదు ఎకరాలకు చేరింది. ఇదే విధంగా చెన్నైలో బ్రెజిల్ నుండి దిగుమతి అయిన మినుములు వచ్చే వారం డెలివరీ కండిషన్ తొమ్మిది వేల రెండు వందలు ధరతో వ్యాపారమైంది. దక్షిణ భారతదేశంలో జనవరి మధ్య కాలం నుండి రబీ సీజన్ మరియు మార్చి నెల నుండి ఆంధ్ర సరుకు సరఫరాతో పాటు దిగుమతులు కూడా పెరిగే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అంతర్జాతీయ మార్కెట్లో మయన్మార్ కందులు సిఎన్ఎఫ్ వద్ద ఎఫ్క్యూ ధర తొమ్మిది వందల ముప్పై డాలర్లు మరియు ఎస్క్యూ ఒక వెయ్యి ఇరవై ఐదు డాలర్లు ప్రతి టన్ను ప్రస్తావించగా, తెలంగాణ ప్రాంతపు కొత్త నాలుగు వందల రెండు రకం చెన్నై డెలివరీ తొమ్మిది వేల ఒక వంద, ఆంధ్ర ప్రాంతం కొత్త మినుములు P U thirty seven Chennai delivery ఎనిమిది వేల ఏడు వందల యాభై, పియు థర్టీ వన్ ఎనిమిది వేల ఆరు వందల యాభై, గుజరాత్ ప్రాంతపు టీ నైన్ రకం తొమ్మిది వేల యాభై, శీతాకాలం సీజన్ సరుకు తొమ్మిది వేల మూడు వందలు, మహారాష్ట్ర, కర్ణాటక సరుకు ఎనిమిది వేల ఆరు వందల యాభై నుండి ఎనిమిది వేల ఏడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ముంబైలో ఎఫ్క్యూ ఎనిమిది వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు, చెన్నైలో ఎనిమిది వేలు, ఎస్క్యూ తొమ్మిది వేలు, ఢిల్లీలో ఎఫ్క్యూ ఎనిమిది వేల నాలుగు వందలు, ఎస్క్యూ తొమ్మిది వేల నాలుగు వందలు నుండి తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఐదు, కోల్కతాలో ఎఫ్క్యూ ఎనిమిది వేల రెండు వందలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మినుములు విరుద్నగర్ డెలివరీ ఎనిమిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో ఆరు వేల ఒక వంద నుండి ఎనిమిది వేల మూడు వందలు, లాతూర్లో ఏడు వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు, అకోలాలో సాదా మినుములు ఎనిమిది వేల నాలుగు వందల యాభై, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల రెండు వందలు, దమోహ్లో ఐదు వేలు నుండి ఏడు వేల ఏడు వందలు, గుజరాత్లోని రాజ్కోట్, దాహోద్, జునాగఢ్ ప్రాంతాలలో ఆరు వేలు నుండి ఎనిమిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని చందౌసి, సహారన్పూర్లో ఒక వెయ్యి ఎనిమిది వందలు నుండి రెండు వేలు బస్తాల సరుకు రాబడిపై ఏడు వేల నాలుగు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు, లలిత్పూర్ ప్రాంతాలలో ఒక వెయ్యి నుండి ఒక వెయ్యి రెండు వందలు బస్తాల రాకపై ఐదు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, కృష్ణా జిల్లా పాలిష్ మినుములు ఎనిమిది వేల ఆరు వందలు, అన్పాలిష్ సరుకు ఎనిమిది వేల మూడు వందలు, పొద్దుటూరు, కడపలో పాలిష్ మినుములు ఎనిమిది వేల ఐదు వందలు, అన్పాలిష్ ఎనిమిది వేల మూడు వందలు, విజయవాడలో గుండు మినుములు పదిహేను వేలు, మీడియం పదకొండు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.